ఓకే, లాంగ్ ఫ్రాక్ కటింగ్ చూపిస్తున్నాను. పొడవైతే మొత్తం బాడీ మెజర్మెంట్ పొడవు అయితే యాభై ఒకటి ఉంది, నడుము ముప్పై రెండు ఉంది, చెస్ట్ ముప్పై ఐదు ఉంది, హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ పదిహేడు ఇంచులు ఉంది, చెయ్యి లూజ్ అయితే ఐదు ఇంచులు ఉంది. ఈ మెజర్మెంట్తో ఈ కటింగ్ అనేది చూపిస్తున్నాను. కింద పడుతుంది, దీనికి కనిపించేటట్టు పెట్టు. పైన బాడీకి పదిహేను పాయింట్లు తీసేస్తే మిగతాది వచ్చేసి ముప్పై ఆరు ఉంటుంది. ఈ ముప్పై ఆరు ఉంటుంది కాబట్టి ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది ముప్పై ఏడు పాయింట్లు, దగ్గరగా రాదు సేమ్ ముప్పై ఏడు పాయింట్లు. ఈ ముప్పై ఏడు పాయింట్లు ఇక్కడ పెట్టుకున్నాము. తర్వాత ఈ మార్కర్ ఒకటి పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేసాను. నెక్స్ట్ లైనింగ్, లైనింగ్ కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని మొత్తం ఇది వచ్చేసి త్రీ మీటర్ ఉంది. ఈ త్రీ మీటర్ దీనికి సరిపోతుంది. ఈ లైనింగ్ కూడా ఇలా పొడవు ఇంతవరకు వస్తుంది కాబట్టి సరిపోతుంది. స్కిప్ చేయి, స్కిప్. ఇలా ఫోల్డ్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. స్కేల్తో కొంచెం క్రాస్ ఉంటుంది, ఈ క్రాస్ అనేది కట్ చేయాలి.
అది పెట్టు.
తర్వాత పొడవు వచ్చేసి పదిహేను పాయింట్లు ఉంది. ఖర్చు కోసం మొత్తం పదహారు పాయింట్లు. లూజ్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి తనకి ముప్పై రెండు పాయింట్లు. ఈ ముప్పై రెండు పాయింట్లు సగం, అప్పుడు పదహారు. ఈ పదహారులో సగం ఎనిమిది పాయింట్లు. ఎనిమిది పాయింట్లు పెట్టుకోవాలి. ఎనిమిది పాయింట్లు పెట్టుకోవాలి. టక్స్ కోసం ఇంకొక వన్ పాయింట్ పెట్టుకోవాలి. ఇంకో టూ పాయింట్స్ ఇంకో ఖర్చు కోసం అన్నమాట. నెక్స్ట్ ఒక స్ట్రైట్గా ఒక గీత గీస్తున్నాను.
ఫస్ట్ రెండున్నర పెట్టుకోవాలి, భుజం మీదేమో మూడున్నర పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీస్తున్నాను. నెక్స్ట్ దీనికి రౌండ్ పొడవు వచ్చేసి ఆరు పాయింట్లు, చంక రౌండ్ వచ్చేసి ఆరున్నర, ఆరున్నర పాయింట్లు పెడుతున్నా. ఇప్పుడు చంక లూజ్ వచ్చేసి ఒకటిన్నర పాయింట్ పెట్టుకోవాలి, ఒకటిన్నర. ఇలా రౌండ్ని దగ్గరగా ఇక్కడే ఉండాలమ్మా,
అంతే, కొంచెం ముందు జరగలే.
ఇంకా రా ఇంకా రా. బాగా వాళ్ళకి ఏంటంటే చూసే వాళ్ళకి సెల్లులో ఈ పాయింట్స్.
క్లారిటీగా.
ఈ చెస్ట్ లూజ్ ఎంత ఉంది? Thirty five.
పదిహేడు.
అన్నీ అంతే. ఇప్పుడు థర్టీ ఫైవ్ ఉంది కదా, మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు దీంట్లో ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మాయ
పదిహేడున్నరలో సగం ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకోవాలి. ఇది అమ్మాయి ఆన్ చేసావా? ఎనిమిదిన్నర చెస్ట్ లూజ్ ఇక్కడ పెట్టుకోవాలి. నడుము వచ్చేసి ఎనిమిది. ఇప్పుడు రౌండ్ ఇలా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను ఖర్చు కోసం. ఇది మెడ రౌండు ఆరు పాయింట్లు, చంక చంక రౌండ్ వచ్చేసి ఆరున్నర. ఈ డౌన్ కోసం ఒకటిన్నర ఇంచెస్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే నక్లీస్ మెడ పెడుతున్నాను. ఇలా నక్లీస్ మెడకు వచ్చేసి ఇలా తీసుకోవాలి. ఇక్కడి నుంచే స్టార్ట్ చేసి ఇది ఇలా రానివ్వాలి, ఇక్కడి నుంచి కట్ చేయాలన్నమాట. ఇలా పైన ముందు నెక్ మెయిన్ ఫస్ట్ ముందు ఫ్రంట్ సైడు ఇలా సపరేట్గా కట్ చేయాలి. తర్వాత వెనక రౌండ్ వచ్చేసి ఇలా గుర్తుపెట్టుకొని తర్వాత కట్ చేయాలన్నమాట. ఇలా చెయ్యి అనేది బాగా ఇలా తిరగాలి కత్తెర, అప్పుడే మనకి నెక్ అనేది బాగా వస్తుంది.
ఇప్పుడు ఇలా కట్ చేసాం కదా, ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర కొంచెం ఇలా డౌన్ చేస్తూ ఇలా కట్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ తీసేస్తున్నాను. బ్యాక్ సైడు కొంచెం డీప్ పెట్టుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకుంటే మనకి గుర్తు కోసం. ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంకొంచెం సిక్స్ పాయింట్స్ ఉంది కదా, ఎయిట్ పాయింట్స్ పెడుతున్నా. డీప్ ఉన్నా పర్లేదుగా, వన్ పాయింట్ పెడుతున్నాను.
మరి అంత వద్దు మేడం.
ఈ సెవెన్ పాయింట్కి ఇలా గీసుకొని ఇలా రౌండ్ అనేది ఇలా గీసుకోవాలి. ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ వచ్చేసి కొంచెం ఒక వన్ పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి.
బుకరం వేయకపోతే
బ్యాక్ బ్యాక్ సైడు కట్ చేస్తున్నాను. ఫ్రంట్ సైడ్ అయితే బకరం వేస్తాను, బకరం వేసి కుడతాను, అందుకని తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ పొడవు అయితే పది పాయింట్లు ఉంది, ఖర్చులోకి పదకొండు పాయింట్లు పెడుతున్నాను. ఇలా పదకొండు పాయింట్లు. స్టార్టింగ్లో భుజం కాడ ఒకటిన్నర పాయింట్ కాడ డాట్ పెట్టుకోవాలి. ఇదే పదకొండు పాయింట్లు ఇక్కడ చూసుకోవాలి. ఈ పదకొండు పాయింట్లో మూడు పాయింట్లు తీసేసేయాలి, అప్పుడు ఎనిమిది. నెక్స్ట్ ఐదు పాయింట్లు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు పాయింట్లు ఉంది. ఇది అసలు ఇంకో ఒకటిన్నర పాయింట్ ఏమో ఖర్చులోకి.
అతుకు
హ్యాండ్ లూజ్ అయితే చంక డౌను ఇక్కడి నుంచి చంక రౌండ్ వచ్చేసి ఏడున్నర ఉంది. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా తీసుకోవాలి, ఇలా కలిపేసేయాలి. ఇలా తీసుకుంటే మనకి అతుకు అనేది పడదు, సరిపోతుంది ఎల్బో హ్యాండ్స్కి. అదే పొడవు హ్యాండ్కి అయితే సరిపోదు. లైనింగ్ వేయాలంటే ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇది డాట్ పెట్టుకోవాలి, చంక కాడ భుజం కాడ డాట్ పెట్టుకోవాలి. క్రాస్ తీస్తున్నాను. ఇలా టూ హ్యాండ్స్ ఇలా తీసుకొని ఇలా క్రాస్ తీయాలి. ఇలా చంక కాడికి తెలియకపోతే ఈ డాట్ పెట్టాం కదా, ఈ డాటు ఈ డాటు ఈ మధ్యలో పెట్టుకొని ఇలా మధ్యలో ఒక టక్స్ వేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే మనకి చంకకి క్రాస్కి వచ్చేస్తుంది. హ్యాండ్ అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి రెడ్ బాగుంది, ఇలా డిజైన్ లాగా ఇలా గీతలు వచ్చేసి ఇది వడ్రానం లాగా కుట్టుకోవచ్చు. ఈ బార్డర్ మొత్తం తీసేసి డబల్ ఫోల్డింగ్ చేసేసి ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసి వడ్రానం లాగా కుట్టుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి.